గత ప్రభుత్వం అనుసరించినటువంటి స్మార్ట్ మీటర్ల విధానాన్ని ఈ ప్రభుత్వం కూడా, అంటే తెలుగుదేశం ప్రభుత్వం కూడా అనుసరించడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పని వార్తలు వస్తాయి. గత ప్రభుత్వం అదానీ కంపెనీ నుంచి 900 కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి మీటర్లని వాళ్ళు తీసుకొచ్చి, స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగించడానికి ఏర్పాట్లు అనేటువంటివి జరిగినాయి. అదేవిధంగా ఇటు షిరిడి సాయి కంపెనీ నుంచి కూడా తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఇప్పుడు అదే అదానీ కంపెనీకి సంబంధించిన ఆ స్మార్ట్ మీటర్లని ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం కూడా మళ్ళీ వాటిని బిగించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది వార్త. అయితే ఇందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రజానీకం ఆ రోజున వైసీపీ ప్రభుత్వాన్ని ఈ స్మార్ట్ మీటర్ల విషయంలోనే తీవ్రంగా వ్యతిరేకించారు. సరే, ప్రజానీకం వ్యతిరేకించడం కాదు, తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజున వ్యతిరేకించి ఆందోళనలకు కూడా పిలిపించారు. మరి ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వాటినే మేము పెడతాము అని చెప్పని అనడం అనేటువంటిది ప్రజలను మోసం చేయటం కాదా? ప్రజానీకం అవి ఉండకూడదని కోరుకున్నాడు. ఉండకూడదని కోరుకొని వాళ్ళని ఓడించి పెడతామన్న వాళ్ళని ఓడించి ఆందోళనకు పిలిపించి పెట్టమన్న వాళ్ళు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మళ్ళీ మీరు దాని మీద పెట్టడం అనేటువంటిది అది ప్రజల్ని మోసం చేయటమే అవుతుంది. ఇప్పుడు తూర్పు మన పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల దగ్గర నుంచి ఉత్తరాంధ్ర వరకు ఉన్న 11 జిల్లాల్లో వాటిని పెట్టబోతున్నారు అనేది వార్త. కాబట్టి ఇది ప్రజల్ని మోసం చేయటం అవుతుంది. ఇది ఒక అంశం. రెండో అంశం, అసలు ఈ విద్యుత్ సంస్కరణల్లో ఇంకొక అంశం కూడా ఉంది. మొన్న ఈ మధ్యనే దాని మీద ఒక శ్వేతపత్రం కూడా ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం ప్రవేశపెట్టారు. ఆ శ్వేతపత్రంలో ఏం చెప్పారు? ట్రోప్ ఛార్జీల మీద గత ప్రభుత్వం ఎంత భారం వేసింది, ట్రోప్ ఛార్జీల పేరుతో ఇంత వేసింది, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో ఇంత వేసింది, ఆ టారిఫ్లు పెంచడం వల్ల ఎంత వేసింది అని చెప్పిన ఆ లెక్కలు అన్నీ కూడా వరుసను చెప్పుకుంటూ వచ్చి ప్రజల మీద ఇంత భారం వేసింది అని చెప్పని ప్రజల మీద చెప్పుకుంటూ వచ్చారు. నిజమే, ఈ లెక్కలు ఫిగర్లు తెలియకపోయినా ప్రజానీకానికి తమ మీద పడ్డ భారం మాత్రం తెలిసింది. కాబట్టి వాళ్ళు ఈ రోజున ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించారు. ఆ ప్రభుత్వానికి ఓడించడం కోసం మీకు ఓటేసి గెలిపించారు. మరి ఇప్పుడు మీరు దాంట్లో ఆ చెప్పినటువంటివన్నీ భారము అని చెప్పినటువంటివన్నీ, ప్రజల మీద భారాలని చెప్పినటువంటివన్నీ కూడా తిరిగి మరి ప్రజల మీద ఇప్పుడు ఎందుకు మార్చలేదు? మీరు అధికారంలోకి వచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వేయటం కరెక్ట్ అయితే ఈ రోజున మీరు మార్చడం కూడా కరెక్ట్ అవుతుంది. మీరు మార్చాలి. ఎందుకంటే ప్రజల మీద మీరు అది భారం అని మీరే చెప్పారు, ప్రజలు ఫీల్ అయ్యారు, మీరు చెప్పారు భారం అని. చెప్పినప్పుడు అవి వాటిని తీసేయాలి కదా, అవి కూడా తీసేయకుండా వాటినే కొనసాగిస్తారు. అంటే ఇది రెండో రకమైనటువంటి ప్రజల్ని వంచన అన్నమాట. అయితే ఇందులో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం ఒక విషయం ఉంది. ఏమిటా విషయం అని చెప్పానంటే, ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టమంటుంది ఎవరు? కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. అది గత ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆదేశిస్తే ఆ విద్యుత్ సంస్కరణలో భాగంగా వాళ్ళు పెట్టడానికి తెరలేపారు. మరి దాన్ని ఆ రోజున మీరు ఎందుకు వ్యతిరేకించారు అంటే అది భారం, ప్రజలకు ఇబ్బంది అని మీరు వ్యతిరేకించారు. ఇప్పుడు మీరు కూటమిలో ఉన్నారు. కూటమిలో ఉండి ఏం చేస్తున్నారు? అవే విధానాలను అమలు జరుపుతున్నారు. అంటే అది చెప్పండి స్పష్టంగా, మేము కూడా అవే విధానాలను అమలు జరుపుతున్నాం, మేము కూటమిలో ఉన్నాం, కూటమి విధానాలని బీజేపీ విధానాలని మేము కూడా అమలు జరుపుతున్నాం అని చెప్పి చెప్పండి. చెప్పకుండా ముసుగులు గుద్దులాటైంది. అదేవిధంగా రెండోది చెప్పనటువంటి అంశం ఏంటంటే ఈ ట్రూఅప్ ఛార్జీలు ఇవన్నిటి గురించి కూడా చెప్పటం లేదు. ట్రూఅప్ ఛార్జీలు అనేటువంటివి ఇప్పుడు వేస్తున్నది మనకు అమలు జరుగుతున్నటువంటిది ఈయన కాలంలో 2014 2019 మధ్యలో అవి ఇప్పటికీ కూడా అమలు జరుగుతున్నారు. అవి అమలు జరపమని చెప్పింది ఎవరు? అవి అమలు జరపమని చెప్పింది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్. ఆ రెగ్యులేటరీ కమిషన్ ముందు ప్రైవేట్ కంపెనీలు వాళ్ళు వేశారు, వాళ్ళని అది ఆమోదించింది, అయ్యా అమలు జరుపుతున్నారు. మరి మీకు ఈ విషయం తెలుసు. మరి తెలిసినప్పుడు మీరు ఆ రోజున మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని మీరు ఎలా చెప్పారు? మరి ఇప్పుడు తగ్గించడానికి మీరు ఈ విషయం చెప్పండి. అసలు విద్యుత్ మాది కాదు, మా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ది, మాకు సంబంధం లేదనన్నా చెప్పండి. అది కూడా చెప్పండి. కాబట్టి ఏవీ చెప్పకుండా ప్రజల్ని మభ్యపెట్టి అవే విధానాలను, వైసీపీ ప్రభుత్వ విధానాలని తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా అమలు జరుపుతున్నప్పుడు ఈ రెంటికి మధ్య ఉన్నటువంటి తేడా ఏమీ లేదు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి తేడా ఏమీ లేదు. కాబట్టి ఈ తేడా ఉండాలి అని చెప్పని అనుకుంటే మాత్రం స్మార్ట్ మీటర్లు ఇమీడియట్గా ఆపేయాలి. అదేవిధంగా ఈ ఛార్జీలను కూడా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది.